అసెంబ్లీ మీడియా పాయింట్లో సబితా ఇంద్రారెడ్డి భావోద్వేగం. సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్. హైదరాబాద్లో మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో ఈడీ సోదాలు. అనర్హులకు రుణాలు ఇచ్చారనే ఆరోపణలపై తనిఖీలు. పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. రాష్ట్రం వదిలిపోయిన కంపెనీలను తిరిగి రప్పించేందుకు ప్రయత్నించాలన్న సీఎం. బస్సులో అత్యాచారం కేసులో ఇద్దరు అరెస్ట్. మెజిస్ట్రేట్ ముందు బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామన్న డీసీపీ. ఆరోగ్యశ్రీకి చంద్రబాబు సర్కార్ తూట్లు పొడిచిందన్న విడదల రజని. ఫ్యామిలీ డాక్టర్ విధానాన్ని కొనసాగిస్తారా లేదా అని ప్రశ్న. రేపు శ్రీశైలానికి ఏపీ సీఎం చంద్రబాబు. ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. ఏసీబీ వలలో అబిడ్స్ వాణిజ్య పన్నుల శాఖ అధికారి. ఒక వ్యక్తి నుంచి 2 లక్షల లంచం తీసుకుంటుండగా పట్టివేత. నాటు పందెం కోళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా అరెస్ట్. ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను పట్టుకున్న సుల్తానాబాద్ పోలీసులు. పీర్జాదిగూడలో ఒక రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు. రెస్టారెంట్లో భారీగా కుళ్ళిపోయిన ఆహార పదార్థాల గుర్తింపు. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ భేటీ. తాజా రాజకీయాలపై చర్చించిన ఇరువురు. సబితమ్మపై సీఎం చేసిన కామెంట్స్ వెనక్కి తీసుకోవాలి. రేవంత్ వ్యాఖ్యలు భట్టి సమర్థిస్తున్నట్లుగా ఉందన్న కేటీఆర్. పివి సింధు ఖాతాలో మరో విజయం. రెండో మ్యాచ్లోనూ విజయంలో ప్రీ క్వార్టర్స్లోకి ఎంట్రీ. ఏపీ కేబినెట్ సమావేశం వాయిదా. ఆగస్టు 2 బదులుగా ఆగస్టు 7న సమావేశం. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ప్రవాహం. 8 గేట్ల ద్వారా సాగర్కు నీటి విడుదల.
సోనియా గాంధీ అధ్యక్షతన కాంగ్రెస్ పార్లమెంటరీ సమావేశం. పార్లమెంట్ సమావేశాల తీరు, అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. కుప్పంలో ఖాళీ అవుతున్న వైసీపీ. సీఎం చంద్రబాబు సమక్షంలో టీడీపీలోకి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు. మహిళలు, చిన్నారుల భద్రత కోసం 13,412 కోట్ల ఖర్చు. పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు వివరాలు వెల్లడించిన మంత్రి బండి సంజయ్. నిర్మల్లో భారీ వాహనంతో వాహనదారులు ఇబ్బందులు. వెహికల్ తాకడంతో విరిగిపడ్డ చెట్టు కొమ్మలు. ఉత్తరప్రదేశ్లో భారీ వర్షం. రోడ్లపై నిలిచిన నీటితో వాహనదారులు ఇక్కట్లు. కోచింగ్ సెంటర్ ఘటనపై ఢిల్లీలో ఆరని ఆగ్రహ జ్వాలలు. పాత రాజేందర్ నగర్లో యూపీఎస్సీ ఆశావాహుల ధర్నా. కోచింగ్ తీసుకునే విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తాం, స్టూడెంట్స్ బాధలు విన్నామన్న ఆప్ మంత్రి అతీషి. ఇరాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హత్య, బదులు తప్పదంటూ హెచ్చరించిన హమాస్. లాభాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. సెన్సెక్స్ 285.94, నిఫ్టీ 93.85 పాయింట్ల లాభం.